జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హన్మంత్ షిండే ఆధ్వర్యంలో మద్నూర్ మండలంలో BRS పార్టీ ఆత్మీయ సమావేశం. మద్నూర్ మండలంలో గురువారం జరిగిన BRS పార్టీ ఆత్మీయ సమావేశం విజయవంతంగా ముగిసింది. మాజీ శాసనసభ్యుడు హనుమంత్ షిండే ఆధ్వర్యంలో చిన్న శంకర్గా, హ్యాండేకేలోర్, సుల్తాన్పేట్, అంతాపూర్ తదితర గ్రామాల BRS పార్టీ కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు తాను అండగా ఉంటానని, వారికి పూర్తి భరోసా కల్పిస్తానని హామీ ఇచ్చారు. కార్యకర్తల త్యాగం, కృషి పార్టీకి కీలకమని స్పష్టం చేస్తూ వారిలో జోష్ నింపారు. సమావేశంలో నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
చూద్దాం, వాళ్ళకు ఏం చేస్తారో చూద్దాం. 420 హామీలు ఇచ్చారు, దాంట్లో ఎన్ని చేస్తారు? 14 నెలలు అంటే దాదాపు చాలా టైం పోయినట్టే. అంటే మీరు ఇచ్చిన 420లో చారాన అంటే 105, 105 హామీలు నెరవేర్చుకోవాలి. 105 కాదు, ఒక ఫ్రీ బస్సు తప్ప వేరే ఏది లేదు. అది కూడా ఏడ్చినట్టే. ఆడోళ్ళు ఏడ్చుడే, మొగలు ఏడ్చుడే.
అసెంబ్లీ సాక్షిగా చెప్పేసింది కదా సార్, రేవంత్ రెడ్డి చెప్పిండు, అది సాధ్యం కావాలి.
అయితే ఆ విధంగా ఇప్పుడు ఒక సంవత్సరం వాళ్ళకి అవకాశం ఇచ్చినాం. సంవత్సరం తర్వాత నేను కూడా సంక్రాంతి అయిపోయింది, సంక్రాంతి అయిన తర్వాత ఇక మొదలు పెడదాం ప్రజల తిరుగుడని మొదలు పెట్టినా. మనం జుక్కల్ మండలి చేసిన, ఈరోజు మద్దూరు మండలి తిరుగుతున్నాం. ఇప్పుడు నేను 15 సంవత్సరాలు మీ అందరి సహకారంతో ఎమ్మెల్యేగా ఉన్నాను. మనతోని వీలైన కాడికి ప్రతి గ్రామంలో ఏదో ఒక రూపంలో మనం పనిచేసినాం. అది వైకుంఠ ధామం కావచ్చు, పల్లె ప్రకృతి వనం కావచ్చు, నర్సరీ కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు, కంపోస్ట్ షెడ్ కావచ్చు, కొన్ని కమ్యూనిటీ హాల్ కావచ్చు, సిసి రోడ్స్ కావచ్చు. ఈ ఊర్లో కొందరికి భూములు కూడా ఇచ్చినాం.
చాలా మందికి వచ్చింది.
మనం ఫస్ట్ చేసింది ఏంది? ఆ రోజు 4 కిలోల బియ్యం ఇస్తుంటుంది కంట్రోల్ షాప్. 4 కిలో మంచి 6 కిలోలు పెంచాం. ఆ 4 కిలోలు కూడా స్లాబ్ పెడుతుంది.